Hallelujah.
Praise Lord, brothers and sisters. దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ KK రాజు. మరి మీ అందరూ చక్కగా ఉన్నారని నమ్ముచున్నాం. దేవుడు మీ అందరికీ ఆశీర్వాదంతో నింపునుగాక. మరి మీ అందరూ మా గురుని ప్రార్థన చేయుచున్నారు. మీ గురుడు కూడా మేము ప్రార్థన చేయుచున్నాం. ప్రతి దినము దేవుని ఆశీర్వాదములు పొందుకోవాలి. వర్తమానంతో దేవుడు మరి మీ అందరికి బలపరచాలని, ఈ యొక్క వాక్యము మీ అందరికి దగ్గరికి చేరాలని ఆశపడుచున్నాం. హల్లెలూయా. మరి దేవుడు ఈ దినము మాట్లాడుచున్న మాట, హల్లెలూయా, నీ అభివృద్ధికి ఆటంకాలు. ఈ దినము చాలా మంది ఉన్నారండి, నీ అభివృద్ధికి ఆటంకం జరుగుతుంది. సాధ్యమేవి. అభివృద్ధికి ఆటంకం జరగడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు మనకి తెలియడం లేదు. మన జీవితంలో మనం ప్రార్థన చేయుచున్నాము, అన్ని విషయంలో మనం నిలబడి ఉన్నాము, అన్ని విషయంలో దేవుని యొక్క తట్టు మనము నడుస్తూనే ఉన్నాం, అతని మార్గంలో నడుస్తున్నాం. కానీ మన అభివృద్ధిలో ఒక ఆటంకం జరుగుతుందని ఈ దినము తెలుసుకోలేకపోతున్నాం. హల్లెలూయా. దేవుడు మరి ఈ దినము మాట్లాడుతున్న మాట మనము శ్రద్ధగా వినాలి. హల్లెలూయా. ఈ లోకంలో చాలా మంది అభివృద్ధి మరి పొందాలని ఎంతో ఎంతో ఆశపడుచుంటారు. హల్లెలూయా. కానీ వారు అభివృద్ధి చెందలేకపోతున్నారు. దానికి ఆటంకం జరుగుతుంది. ఎక్కడో ఒక దగ్గర ఆటంకం జరుగుతుంది. అది మన జీవితంలో ఉన్నది, మన గృహాల్లో ఉన్నదని దేవుడు ఈ దినము మాట్లాడుచున్నాడు. మూడు విషయాలు మనకి దేవుడు ఈ దినము మాట్లాడబోచున్నాడు. హల్లెలూయా. ఇక్కడ మొదటిగా చూస్తే యోబు గ్రంథము 22వ అధ్యాయము 23వ వచనము మనము చదివిన ప్రకారంగా, హల్లెలూయా, నేను చదువుతున్నాను. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారముల నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. సర్వశక్తి ఎడల దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? సర్వశక్తి వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములో ఒక వస్తువు ఉన్నది. ఏదంటే అదే దుర్మార్గత. హల్లెలూయా. దుర్మార్గత ఉన్నది. మనం ఎంతో మందికి ఏ దుర్మార్గత మనం మాట్లాడుతున్నాం ఒకసారి ఆలోచించండి. ఎంతో మందికి మనం ఏ రకంగా మనం మాట్లాడుతున్నామో తెలుసుకోవాలి. మన హృదయంలో ఉన్న ఆ యొక్క దుర్మార్గత, మన గృహాల్లో ఉన్న దుర్మార్గత ఉన్నదండి ఈ దినము చాలా మందికి. ఈ యొక్క అన్ని చేస్తున్నావు కానీ ఈ దుర్మార్గత ఆ గృహము నుండి నువ్వు తీయలేకపోతున్నావు. అంటే ఈ యొక్క ఆత్మ గృహము, హల్లెలూయా, ఈ యొక్క హృదయములో ఆ విషయము నువ్వు తీయలేకపోతున్నావు. ఈ దినము దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు అపవిత్రత కలిగి ఉండడం వలన, హల్లెలూయా, నువ్వు అభివృద్ధి పొందలేకపోతున్నావు. అపవిత్రత మనకు తెలుసునవి, నేను చెప్పిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసినది అది. అపవిత్ర అంటే మీకు తెలుసును ఆల్రెడీ. ఎందుకంటే ఈ దుర్మార్గత ఉన్నదని దేవుడే మాట్లాడుచున్నాడు. ఆ గృహాల్లో ఉన్నది, ఆ హృదయాల్లో ఉన్నది, ఆ మనుషుల్లో ఉన్నది అంటున్నాడు దేవుడు. నీవు అపవిత్రత కలిగి ఉండడం వల్ల నీకు అభివృద్ధి అవడం లేదు, అభివృద్ధికి ఆటంకం. హల్లెలూయా. దేవుడు ఇదేమో మాట్లాడుతున్నాడు. ఇది ఒక చూస్తే అపవిత్ర అనేది ఒక చెట్టుకు పట్టిన తెగులండి. ఇది అపవిత్ర అంటే ఒక చెట్టుకు ఎలాగైతే తెగులు పట్టి ఉంటుందో అది పెరగనివ్వకుండా చూస్తుంది. అక్కడ చీడ పురుగులు, పట్టి ఆ చెట్టుకు చూస్తే మనము మొదల్లో మరి ఆ చెట్టు ఆకులకి పట్టేస్తాయి, మరి ఆ యొక్క ఆ ఉన్నది ఆ ఏరులకి పడుతుంటది, ఈ యొక్క పురుగులు పట్టేస్తుంటాయి. అపవిత్ర అనేది చెట్టుకు పట్టిన ఆ తెగులు లాంటిది. అది మనకు కూడా దేవుడు ఈ యొక్క ప్రకారంగా ఉపమానము దేవుడు మాట్లాడుచున్నాడు. మన జీవితంలో కూడా ఆ తెగులు ఉన్నది, ఆ యొక్క దుర్మార్గత ఉన్నది. దేవుడు ఇక్కడ మాట్లాడుచున్న మాట ఏదంటే, భక్తుడు సర్వశక్తుని వైపు నువ్వు తిరిగిన యెడల, యేసు ప్రభుకు నువ్వు నమ్మేటప్పుడు అయితే నీ గుడారములో నుండి దుర్మార్గతను దూరముగా ఉంచు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. దూరముగా ఉంచితే నీ అభివృద్ధికి ఆటంకాలు జరగవు. ఏ ఆటంకాలు జరుగుతున్నాయి ఇప్పుడు? ఎంతో మంది ఈ దినం ఉన్నారు, చాలా మంది చెప్పలేరు ఇవి. కానీ ఆ సేవకుడికి చెప్పలేరు, అక్కడ ఉన్న ఇంట్లో మనుషులు కూడా చెప్పలేరు. అభివృద్ధికి ఆటంకం జరుగుతుంది, ఆ హృదయం శుద్ధి లేదు. హల్లెలూయా. అయితే నీవు అపవిత్రత కలిగి ఉండడం వల్ల నీకు ఆ అభివృద్ధి ఆటంకం జరుగుతుంది. అపవిత్రత. హల్లెలూయా. అందుకూడా దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు పవిత్రుడైతే మహాభివృద్ధి, నీవు పవిత్రుడైతే మహా అభివృద్ధి. యోబు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనం 7వ వచనం చదివితే, నువ్వు పవిత్రుడైతే మహా అభివృద్ధి నువ్వు కలుగుతుంది. యోబుకు మరే పవిత్రుడు కాదా? పవిత్రత అతని జీవితంలో తెచ్చుకున్నాడు. ఎప్పుడు దేవునికి దూషించలే అతను. ఎప్పుడు దేవునికి మరి ఆ యొక్క ఏ విషయంలో కూడా దేవునికి మరి హెచ్చించి మరి ఎప్పుడు మాట్లాడాడు, తగ్గించుకొని మాట్లాడాడు. హల్లెలూయా. అందుగురిండే నీవు పవిత్రుడు అయితే మహా అభివృద్ధి. భార్య అంటుంది, నువ్వు చనిపో, నువ్వు ఒకసారి దేవునికి దూషించి చనిపో అంటుంది. అయినా యోబు ఏమి ఆ యొక్క భక్తుడు మరి ఎలాంటి ఆ జీవితం మనకి చూపెడుతున్నాడండి. ఆ గృహములో అయినా బయట అయినా ఎక్కడైనా స్నేహితులతో అయినా ప్రతి ఒక్కరితో పవిత్రత జీవితము అతను నడిపించాడు కాబట్టి, ఆ జీవితంలో గడిపాడు కాబట్టి మరి అతనికి దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు, ఇచ్చాడు కూడా. హల్లెలూయా. అందుగురిండే నీవు అపవిత్రత కలిగి ఉండటం వల్ల నీ అభివృద్ధికి ఆటంకములు జరుగుతున్నాయి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఇది చాలా చక్కని మాటలు దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే యోసేపు పవిత్రుడు, యోసేపు పవిత్రుడు. చూసారా, అక్కడ ఎంత ఫరో భార్య ఎంత అతనికి లొంగదీయాలని చూసినప్పుడు కూడా అతని పవిత్రత అతను దాచుకున్నాడు, పవిత్రత దేవునితో చూపెట్టాడు. అప్పుడు అతను ముందుకు గెలిచాడు, పవిత్రతతో గెలవడం జరిగింది. అపవిత్రత అనేది లేదు. అక్కడ ఎదురు కనబడుతున్నది ప్రాబ్లం, సమస్యలు కనబడుతున్నాయి. అయినా పవిత్రత జీవితం అతను గడిపాడు కాబట్టి ముందుకు నడవడానికి సింహాసనంపై కూర్చుండబెట్టాడు అతను. పవిత్రత. హల్లెలూయా. అందుగురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, నీ అభివృద్ధికి ఆటంకాలు ఏమంటే నీవు అపవిత్రత కలిగి ఉండటం వల్ల మరి ఈ యొక్క మరి ఆటంకాలు జరుగుతున్నాయి. హల్లెలూయా. ఇది అంటున్నాడు. రెండవది చూస్తే ఇక్కడ నీవు ఇతరుల పట్ల అసూయ పడటం రెండోది. ఒకటి నీవు అపవిత్రత కలిగి ఉండటం, రెండవది నీవు ఇతరుల పట్ల అసూయత పడడం. ఎవరికి చూసినా మనకన్నా కొద్దిగా హెచ్చుకుంటే వారి మీద అసూయపడతాం. అతను మంచి బట్టలు కోట్లు వేసుకుంటే మనం అతని మీద అసూయపడతాం. ఇతను మన చాలా చాలా డబ్బుగలడు, చాలా మంచోడు.
కొద్దిగా చూస్తే మనము, ఆ మనిషికి చూస్తే మనము ఇదైపోతాం. ఏమంటే ఇతరుల పట్ల అసూయత. ఏ విషయంలో కూడా నువ్వు అసూయతగా ఉండకూడదు నీ జీవితంలో. అసూయత అనేది మన జీవితంలో ఉండకూడదు. నీకు ఆటంకం పరుస్తుంది ఈ అసూయత, నీకు చెడ్డ పనులు చేపిస్తుంది ఈ అసూయత, నీకు దేవునికి దగ్గరగా చేయడం లేదు ఈ అసూయత. ఎప్పుడు చూసే తలలో తిరుగుతూనే ఉంటుంది అసూయత. ఎప్పటికెప్పటికి ప్రతి మనుషుల మీద ఏదో ఒకటి అనుకోని, ఏదో ఒకటి, వాడు పెద్దోడైతే అవని, వాడు డబ్బు గలడైతే అవని, నీకు దేనికి? నీకు దేవుడు నేర్పిస్తున్నాడు పాఠము. ఈ దినము దేవుడు మాట్లాడుతున్నాడు. నీ అభివృద్ధికి ఆటంకం ఎక్కడంటే ఇక్కడే జరుగుతుందండి. నీ అసూయత, అసూయత, అసూయత. హల్లెలూయా. ఎప్పుడు హృదయం క్లీన్గా ఉండదు ఈ అసూయత వల్ల. మన అభివృద్ధికి ఆటంకం జరుగుతుంది. ఎలాగంటే మీలో అసూయము కలహములోను ఉన్నది. 1 కొరింథీయులు చూస్తే 3వ అధ్యాయం 3వ వచనంలో ఏమంటారు ఇక్కడ? మీలో అసూయము కలహమును ఉన్నవి అంటాడు. అందుగురించి మన జీవితంలో ఆ యొక్క పరిస్థితి మరి ఉండకూడదు. మన యొక్క జీవితంలో, మన యొక్క ఇంటిలో, గృహములో ఫస్ట్ దేవుడు మాట్లాడుతుంది, నీ గృహము నుండి ఈ దుర్మార్గతను తీసేయని అంటాడు. నీలో అసూయత ఉన్నది కాబట్టి నీ జీవితంలో అభివృద్ధికి ఆటంకాలు జరుగుతున్నాయి. అక్కడక్కడ ఆటంకాలు జరుగుతూనే ఉంటాయి, జరుగుతూ ఎందుకు జరగడం లేదు, ఎందుకు జరగడం లేదు అంటే ఈ విషయంలో ఏం జరుగుతుంది? నువ్వే తప్పుగా ఇక్కడ దొరుకుతున్నావు. ఏమంటే నీవు ఇతరుల పట్ల ఎక్కువగా, దేవుడు ఏమన్నాడు? ఇతరుల పట్ల నువ్వు ప్రార్థన చేయ అంటున్నాడు. ఇతరుల పట్ల నీ యొక్క ప్రేమ చూపెట్టు, నువ్వు ఇతరుల పట్ల నీ కార్యములను చూపెట్టు. వారి మీద అసూయత పడకూడదు. వారు ఎలాగున్నారు నీకు దేనికి? నీకు దేవుడు నిలబెట్టి ఉన్నాడు. నువ్వు చేసిన పనుల్లో నిలబెడతాడు. నీ జీవితంలో అభివృద్ధి దేవుడు చేస్తాడు. ఆ అభివృద్ధికి ఆటంకపరుచుకుంటున్నావు ఎక్కడంటే నీవు ఇతరుల పట్ల అసూయత చూపెడతావు. మొదటిగా దేవుడు అంటాడు, నీవు అపవిత్రత కలిగి ఉంటే మరి ఉండడం వల్ల నీకు అభివృద్ధి జరగడం లేదు. అపవిత్రతగా మనం ఉండకూడదు. హల్లెలూయా. హృదయం శుద్ధి కలగకుండా నీవు ఇతరుల పట్ల అసూయత చూపెట్టకూడదు. దేవుడు మాట్లాడుచున్న మాట, దాతాను అబీరాము మోషే మీద అసూయ పడ్డారు. ఏమయ్యారు లాస్ట్కి? భూమి బద్దలైపోయి చచ్చిపోయారు. భూమి బద్దలైపోయి లోనికి వెళ్ళారు. వారి కుటుంబం వర్ణాశ్రమం చేస్తాడు దేవుడు. ఎందుకు? అసూయత. సేవకుడు పెద్దోడు ఉన్నాడు, అతనితో మరి మీరు ఎలా ఉండాలి అతనితో? దేవుడు అతను చూపెట్టాడు, ఇదిగో నీకు సేవకుడు, నీకు నడిపించిన ఒక, నీకు ఒక త్రోవకు నడిపించిన, నీకు త్రోవలో మంచి త్రోవలో నడిపించిన వ్యక్తికి నీకు పెట్టాను. అప్పుడు అతని మీద అసూయత, అసూయత, ఇద్దరు ఏమైనారు? వారి జీవితము మరి అక్కడే అక్కడే నాశనం అయిపోయింది. ఎందుకంటే ఈ నీవు ఇతరుల పట్ల అసూయత చూపెడుతున్నావు కాబట్టి నువ్వు నీ అభివృద్ధికి ఆటంకములు జరుగుతున్నాయి. బ్రదర్స్ అండ్ సిస్టర్, ఇదనము దేవుడు మాట్లాడుచున్న మాట. ఇంకొక మాట మరి మాట్లాడుతున్నా. యోసేపు అన్నలు ఏం చూపెట్టారు? యోసేపు అన్నలు ఏం చేస్తారు? ఆ గోతులో పడేశారు. పడేసి ఏం చేశారు? ఇతనికి ఆ చంపేయాలనేది పడేశారు. యాక్చువల్లీ అతనికి మరి దేవుడే అతనికి కాపుదల ఉంచాడు. ఎందుకంటే ఈ అన్నల అసూయత, వాడు ఉంటే మాకేం పని అవ్వదు. చివరికి ఏమైంది? వాడుంటే అన్ని పనులైనాయి, వాడుంటే ఏం పని అవ్వదు, అతనికి అమ్మేద్దాం అనేసి చేసి ఆ గుంతలో పడేశారు. కానీ అతనికి బట్టే కదా మరి వాడు ముందుకి సాగడం జరిగింది, వారి దేశము ముందుకు నడపబడ్డది. మరి ఆకలి దప్పులతో ఉన్న వారికి ఆకలి దప్పులు లేకుండా చేశాడు. ఆకలి దప్పులు ఏటి లేకుండా అంతా పూర్తిగా నింపాడు యోసేపే. అతని మీద అసూయత పడ్డారు. దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. అందుగురిండే అతని అన్నలే అతని మీద అసూయత పడ్డారు. అందుగురిండే అభివృద్ధికి ఆటంకాలు జరిగాయి, వాళ్ళకి అభివృద్ధి అవ్వలేదు. హల్లెలూయా. తన మార్గము వర్ధిల్లు వారిని చూచి వ్యసన పడకూడదు మనం. ఎవరైతే ఇక్కడ చూస్తే కీర్తనల గ్రంథం 37 7వ వచనంలో చూస్తే ఇక్కడ ఏమంటాడు? తన మార్గమున వర్ధిల్లు వారిని చూచి వ్యసన పడకము. అతని మార్గము వర్ధిల్లు పడుతుంది, మంచిదే, వెళ్ళని, సంతోషించు. నీ అన్నదమ్ములు అభివృద్ధి అవుతుంటే నువ్వు సంతోషించు. నీ స్నేహితుడు అభివృద్ధి అవుతుంటే నువ్వు సంతోషించాలి. అతనికి ఇంకా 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 లోనికి తోసేయకూడదు. ఈ మనిషి ఎలాగుండడా, ఎలాగుండ మా ఎదురుగా అవుతాడా, మా ఎదురుగా పాస్టర్ అయిపోతాడా, మా ఎదురుగా ఇంకా గొప్ప బిజినెస్ మ్యాన్ అయిపోతాడా, మా ఎదురుగా చర్చ్ కట్టేస్తాడా, మా ఎదురుగా ఇల్లు కట్టేస్తాడా? అంత అసూయత లోను పెట్టుకోకూడదు. దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఏమంటాడు? ఏమన్నాడు? తన మార్గమున వర్ధిల్లు వాడిని చూచి వ్యసన పడకూడదు. హల్లెలూయా. వ్యసన పడకూడదు. అందుగురిండే నీవు ఇతరుల పట్ల అసూయత పడడం వల్ల నీ యొక్క అభివృద్ధికి ఆటంకం జరుగుతుందని దేవుడు మాట్లాడుతున్నాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, దేవుడు చాలా జాగ్రత్తగా ఈ మాటలు వినాలి. హల్లెలూయా. నీవు అపవిత్రత కలిగి ఉండకూడదు. దేవునికి మనం చూడాలి, దేవుని తట్టు తిరగాలి, దేవుని యొక్క అభివృద్ధి మనం పొందుకోవాలి, దేవుని యొక్క ఆ యొక్క దేవుడిచ్చిన ఆ యొక్క వరములు మనం తీసుకోవాలంటే నీవు అపవిత్రత కలిగి ఉండకూడదు. రెండవది, నీవు ఇతరుల పట్ల అసూయ పడకూడదు. అప్పుడు నీకు దేవుడు ముందుకు నడిపిస్తాడు. తన మార్గమున వర్ధిల్లు వాడిని చూసి నువ్వు ఎప్పుడు వ్యసన పడకు, అవని సంతోషించు. మొన్నటి వరకు నువ్వు బాగా ఉంటావు కదా అతనితో, మరి ఇదేమో ఎందుకు నీకు అసూయత? మొన్నటి వరకు చాలా ఇద్దరు ఒకే గిన్నెలో తినేవారు కదా, ఈ దినం ఎందుకు అతనికి చూసి నువ్వు అసూయత పడుతున్నావు? నీ జీవితంలో అభివృద్ధి అవడము లేదు అంటే కారణం ఇదే. అతనికి చూసి నువ్వు సంతోషించాలి, వేరే వాళ్ళకు చూసి మనం అతిశయ పడకూడదు. అయితే నీ అభివృద్ధికి ఆటంకాలు జరుగుతున్నాయి ఇలాంటి పరిస్థితి బట్టే. హల్లెలూయా. మరి మూడో చూస్తే నీకు నీవు అతిశయపడము పడటం వల్ల, నీకు నీవు అతిశయపడటం వల్ల నువ్వు అభివృద్ధి అవడం లేదు. ఈ మూడు విషయాలు నేను దేవుడు మాట్లాడుతున్నాడు ఈ దినం. మూడో విషయం చెప్తున్నాను. హల్లెలూయా. నీకు నీవు అతిశయపడుచున్నావు కాబట్టి ఈ దినము నువ్వు అభివృద్ధి పడలేకపోతే అభివృద్ధికి ఆటంకం జరుగుతుంది. దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, మీరు అతిశయపడుట మంచిది కాదు. 1 కొరింథీ మరి 5, 6 వచనంలో మరి మాట్లాడుచు, 5వ అధ్యాయం 6వ వచనంలో అన్నాడు, మీరు అతిశయపడుట మంచిది కాదు, మంచిది కాదు. అతిశయపడకు, నీకు నీవే గర్వం, నీకు నీవే హెచ్చించుకోవడం, నీకు నీవే ఆ యొక్క గొప్పతనము, పొగడతలు కావాలి.
మన భక్తులు చాలా మంది ఉన్నారండి. స్టేజ్ మీద వచ్చినప్పుడు అందరూ చప్పట్లు కొట్టాలి అతనికి, మరి అతనికి సన్మానంతో ఉండాలి. అతనికి అప్పుడే ఈ కాలర్ కొద్దిగా మీదకి వెళ్తుంటది, ఆ కోటు గుడ్డి కొద్దిగా టైట్ అవుతుంటది. మంచిది కాదండి ఇది. దేవుడు మాట్లాడుతున్నాడు, ఇలాంటి మనుషులతో ఉండడం మంచి, దూరం అయిపోవాలి. హల్లెలూయా. దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు అతిశయపడుట మంచిది కాదు. నీకు నీవే. చాలా మంది ఉన్నారు ఈ లోకంలో, మనమే ఆ లెక్కలేని మనుషులు ఉన్నారు. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, నీ అభివృద్ధికి ఆటంకం జరుగుతుంది ఇదే. నీ అభివృద్ధికి ఆటంకము, నీకు నీవే హెచ్చించుకోవడం, నీకు నీవే పొగిడించుకోవడం. హల్లెలూయా. పరిసయ్యులు ఉన్నారు కదా అప్పుడు ఆ కాలంలో, చెప్పుదరు గాని వాళ్ళు చేయరు, చెప్తారండి కానీ చేయరు, వాళ్ళకు వాళ్ళు అతిశయించుకుంటారు. మరి మత్తయి గ్రంథంలో రాయబడిన ప్రకారముగా అక్కడ యేసు ప్రభు అక్కడ మాట్లాడుతున్న వాళ్ళు ఎంత అతిశయపడుతున్నారు. మాకు ఇతనేం చెప్తాడు మాకు బోధ, మాకు మేమే, మాకు మేమే హెచ్చించుకోవాలి. వాళ్ళు చెప్పుదరే కానీ చేయరు ఒక పని కూడా, వ్రేలితోను కూడా తోయరు, వ్రేలితోను కూడా ఇలాగ దూరం చేయరు, నీ మీద వేసేస్తారు అన్ని భారం. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, మీరు అతిశయపడడం మంచిది కాదు, ఇట్టి అతిశయము చెడ్డది. హల్లెలూయా. దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు, మరి ఇట్టి అతిశయము చెడ్డది అన్నాడు. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 16వ వచనంలో అన్నాడు, ఇలాంటివి ఉండకూడదు. మనకు మనమే హెచ్చించుకొని, మనకు మనమే, మరి తగ్గింపు అంటే ఎక్కడ ఉండదులే, తగ్గింపు ఉండదు. మనకి మనమే, తనకు తానే. ఇది హెచ్చించుకుంటే ఎప్పుడు నువ్వు అభివృద్ధి అవుతావు? నీ అభివృద్ధికి ఆటంకాలు ఇక్కడే జరుగుతున్నాయి. దేవుని యొక్క మాటలు మనం వినాలి. ఇట్టి మరి ఆ యొక్క భయంకరమైన అతిశయము మరి జీవితంలో ఉండకూడదు. నీ అభివృద్ధికి ఆటంకాలు జరుగుతాయి. అందుకంటే ఇట్టి అతిశయము చెడ్డది. మరి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. తన ఎత్తును బట్టి అతిశయిస్తారు, తన ఎత్తును బట్టి అతిశయిస్తారు చాలా మంది. ఒక విషయం చెప్తానండి. ఈ మూడో విషయంలో మూడు విషయాలు కూడా మరి ఈ దినము సేవకుల్లో ఉంటున్నాయి. ఏమో మీరేమో తప్పుగా అనుకోకూడదు, ఒక సేవకుడు మాట్లాడుతున్నాడు. ఈ మూడు విషయాలు కూడా సేవకుల్లో ఈ దినము ఉన్నాయి. జాగ్రత్తగా మీరు వినాలి. నేను చెప్పిన మాట మూడు. ఈ మూడు, నీవు అపవిత్రత కలిగి ఉండడం వల్ల నీకు అభివృద్ధి అవడం లేదు. నీవు ఇతరుల పట్ల అసూయపడడం వల్ల అభివృద్ధి అవడం లేదు. నీకు నీవు అతిశయపడడం వల్ల మరి అభివృద్ధి అవడం లేదు. వీళ్ళేమనుకుంటారండి, మేడలు కట్టిస్తే, పెద్ద సంఘం కట్టిస్తే, పెద్ద జనం వచ్చిస్తే నువ్వు గొప్ప భక్తుడు అయిపోవండి. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగుంటే మరి యేసు ప్రభు ఆ భక్తులకు మరి చేయవచ్చు కదా. అప్పుడే ఆ టైంలో చేయలేడా అతను? అతని ఐఫోన్లు కొనలేడా? అతను కెమెరాలు కొనలేడా? స్టేజీలు చేయించలేడా? అన్నీ చేయించగలడు. ఎందుకు చేయించలేదు? అది చూపెట్టాడు దేవుడు. మీరు ఏ విషయంలో కూడా అతిశయపడకండి, మీరు నేను చెప్పిన మాటల్లో మీరు తిన్నగా వెళ్ళండి అంటే అభివృద్ధి పొందారండి. ఆ అభివృద్ధి మనకు కావాలి. అభివృద్ధి ఎలాగ పొందారు వాళ్ళు? సర్వలోకముకి వెళ్ళి సువార్త ప్రకటించారు. అదే అభివృద్ధి. ప్రతి మనుషుల్లో ఒక ఆ యొక్క గొప్ప విప్లవం దేవుడు ఆ యొక్క వాక్యముతో మరి ఏర్పరిచాడు. మంచి అగ్నితో కాల్చాడు పెదవులను. పరిశుద్ధాత్మ ద్వారా ఈ లోకమంతటికి మరి నడిపించబడ్డాది. హల్లెలూయా. దేవాది దేవుడు అంటున్నాడు, ఇలాంటి అతిశయం ఉండాలి మనకి. కానీ అతిశయం ఎక్కడ ఉంటుంది? హెచ్చించుకొని హెచ్చించుకొని హెచ్చుకొని తనకు తాను. ఇట్టి అతిశయము మంచిది కాని పౌలు గద్దించి చెప్పుతున్నాడు. అయినా మనం వినం. అయితే ఈ అతిశయమే వారు గర్వించి చెడిపోయి అంటున్నాడు ఇక్కడ లాస్ట్ చివరిగా మాట్లాడుతున్నాడు. వారు గర్వించి చెడిపోయినారండి, చెడిపోయారు, చాలా మంది చెడిపోయారు. హల్లెలూయా. చెడిపోయిన విషయం ఎలాగున్నది చూడండి ఇక్కడ. చెడిపోయిన విషయం ఎలాగుంది? నీకు నీవు అతిశయించి ఉంచుతున్నావు. నీకు నీవు అతిశయపడడం, మీరు అతిశయపడడం మంచిది కాదు. ఇట్టి అతిశయము మంచిది కాదు అని మరి ఇక్కడ మాట్లాడదు. తనకు తాను బట్టి హెచ్చించుకోకూడదు. తనకు తాను హెచ్చించుకున్నాడు కాబట్టి మరి నీ అభివృద్ధికి ఆటంకములు జరుగుతాయి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, దేవాది దేవుడు మాట్లాడుచున్న వారు గర్వించి చెడిపోయినారు చాలా మంది. లూసిఫరే ఆకాశం మీద తండ్రి దగ్గర ఉన్నప్పుడు లూసిఫరే గర్వించింది. ఎక్కడ పడ్డది? భూలోకంకి. అక్కడి నుంచి మీద నుండి తోసేశాడు దేవుడు. అలాగే మనలు కూడా చాలా మంది ఈ విషయంలో చాలా అతిశయపడుతున్నారు తనకు తాను. ఈ దినము మూడు విషయాలు దేవుడు మీతో మాట్లాడుచున్నాడు. ఒకటి, నీవు అపవిత్రత కలిగి ఉండటం మంచిది కాదు. అపవిత్రత కలిగి నువ్వు ఉండటం మంచిది కాదు. రెండోదంటే నీవు ఇతరుల పట్ల అసూయ చూపెట్టడం మంచిది కాదు. ఇతరుల పట్ల అసూయ చూపెట్టకూడదు. నీకు నీవు అతిశయించుకోకూడదు ఎప్పుడు. దేవుడు ఈ మూడు విషయాలు నీతో మాట్లాడుతాడు. నువ్వు ఏ విషయంలో నువ్వు కూడా ఈ విషయం, ఈ మూడు విషయాల్లో కూడా నువ్వు ఉండకూడదని దేవుడు మాట్లాడు. దాంట్లో ఒకటి ఉన్నా నువ్వు దేవునిలో అభివృద్ధి పొందుకోవు. దాంట్లో రెండున్నా నువ్వు అభివృద్ధి పొందుకోవు. మూడున్నా నువ్వు అభివృద్ధి పొందుకో. ఈ మూడు మన జీవితం నుండి తీసేయాలి, మన హృదయం నుండి తీసేయాలి, మన ఆలోచన నుండి తీసేయాలి. అప్పుడు నీవు అభివృద్ధికి మరి ఆటంకాలు. అందుకుంటే యోబు గ్రంథం 22వ అధ్యాయం 23వ వచనం అన్నాడు, సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, సర్వశక్తిని ఇవన్నీ విడిచిపెట్టి నువ్వు తిరిగిన ఎడల అంటున్నాడు, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. తీయాలి మన ఇంటి నుంచి, మన హృదయం నుండి తీయాలి, మన ఆలోచన నుండి తీయాలి. దేవుడు మాట్లాడుచున్నాడు ఈ దినం. దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఈ మూడు విషయాలతో దేవుడు మాట్లాడాడు. ఈ మూడు విషయాలు మన జీవితంలో ఉండకూడదు. మొదటిది, నీవు అపవిత్రతగా ఉండకూడదు. రెండవది, నీవు ఇతరుల పట్ల అసూయ పడకూడదు. మూడోది, నీకు నీవు అతిశయించకూడదు, అతిశయపడకూడదు. దేవుని యొక్క గొప్ప అభిషేకము, గొప్ప యొక్క ఆ యొక్క ఉన్నత స్థలము దేవుడు నీకు ఏర్పరుస్తాడు. ఇక్కడ యోబు గ్రంథంలో మాట్లాడిన ప్రకారముగా అప్పుడే అంటాడు, ఇవన్నీ నువ్వు తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందేదవు. దేవుడు ఒక్కసారి మాట ఇచ్చేసాడంటే అభివృద్ధి పొందాలండి, అది మాట జరుగుతుంది. నీవు అభివృద్ధి పొందే పొందాలి. ఈ మూడు నీ జీవితంలో తీసావంటే నీ జీవితంలో అభివృద్ధి పొంది. ఇవాళ చాలా దినము అనుకుంటున్నారు చాలా మనుషులు, మేము గడించాలి, గడించాలి, గడించాలంటే రాంగ్ రూట్ అవ్వకపోతే ఇది గడించలేమని. రాంగ్ రూట్ అయితే ఈజీగా కడతాం. హల్లెలూయా. ఈ దినము పరిస్థితి ఎలాగున్నది? చాలా భయంకరంగా ఉంది. అంటే మీతో దేవుడు ఈ దినము మాట్లాడుతాడు. ఆ రాంగ్ రూట్లో వెళ్ళక, ఆ రాంగ్ ఆలోచనలు ఉంచక, రాంగ్ హృదయం ఉంచక, మనం ఈ మూడు మరి ఎక్కువగా ఎక్కువగా అతిశయించక, మరి ఎప్పుడైతే మనం ఇవన్నీ సైడ్కి పెడతామో, ఒక పక్కకు పెడతామో, అప్పుడు దేవుడు అన్నాడు, ఈ దుర్మార్గతను తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందుతావు. అన్ని విషయాల్లో నీకు అభివృద్ధి పొందుతావు. అన్ని విషయాల్లో నువ్వు దేవునితో ఉంటావు. అన్ని విషయాల్లో దేవుడు నీకు ఆశీర్వదిస్తుంటాడు. ఈ వాక్యముతో మీరు బలపడతారని దేవుడు మాట్లాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ దినం దేవుడు మాట్లాడిన ప్రకారముగా ఈ నీ అభివృద్ధికి ఆటంకాలు జరుగుతున్నాయి ఒకసారి మనం తెలుసుకొని ముందుకు నడవాలి. దేవునిలో ఇంకా ముందుకు నడవాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ మూడు విషయాలు మనం తొలగించి మన హృదయం శుద్ధపరచుకొని మరి దేవుని తట్టు మనం ఎప్పుడైతే ముందుకెళ్తామో నీ జీవితంలో గొప్ప అభివృద్ధి దేవుడు ఇక్కడ ఇస్తానని మాట్లాడుతాం. ఈ మూడు విషయాలు, నీవు అపవిత్రత, రెండవది ఇతరుల పట్ల అసూయత, మూడోది నీవు అతిశయపడడం, తనకు తాను అతిశయపడడం, నీకు నీవే అతిశయపడడం. ఇవి మనం తీసేయాలి మన హృదయం నుండి. దేవుడు తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యములు, గొప్ప అభివృద్ధి దేవుడు చేస్తాడని, మరి ఈ యొక్క వాక్యంతో మీరు బలపడతారని మరి ఈ యొక్క వాక్యం ముగిస్తాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రాలు చెల్లించున్నాం తండ్రి. సమాధానకర్తవు, ఆలోచనకర్తవు, నీకు వందనాలు చెల్లించున్నాం. నీ అభివృద్ధికి ఆటంకాలు, అవును తండ్రి, నీ బిడ్డలకు తెలియదు. నీ బిడ్డలు ఎంతో మంది తండ్రి ఈ దినము ఈ యొక్క వ్యసనాల్లో ఉన్నారు. ఆ యొక్క ఆటంకము, ఆ యొక్క దుర్మార్గత గృహము నుండి మరి తీయలేకపోతున్నారు, తుడచలేకపోతున్నారు. అయితే దేవా దేవా, నువ్వు మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. నీవు అభివృద్ధికి ఆటంకాలు, నీవు అపవిత్రత కలిగి ఉంటే నీకు నేను చూడనంటున్నావు. హల్లెలూయా. నీవు ఇతరుల పట్ల అసూయ పడకూడదు, నీకు నీవు అతిశయింపకూడదని నువ్వు మాట్లాడవు తండ్రి. అలాంటివి మనం చేయకూడదని నువ్వు మాట్లాడవు తండ్రి. యేసయ్యా, నీకు స్తోత్రాలు. ఇట్టి అతిశయము చెడ్డదని నువ్వు మాట్లాడుచున్నావు. ఆ యొక్క అతిశయము, ఆ యొక్క ఆలోచనలు ఉండక నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించు. నీ వాక్యముతో బలపరిచినందుకు నీకు స్తోత్రాలు. ఈ వాక్యముతో బిడ్డలందరూ బలపడి నీ సేవలో నీ కృప పొందుకున్న బిడ్డలుగా నడిపించు. ప్రతి బిడ్డలకి నీ యొక్క వాక్యముతో నువ్వు అభివృద్ధి పొందించుటకు సహాయం దయచేస్తావని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మరి మరొకసారి మనందరము మా నూతనమైన వాక్యంతో కలుసుకుందాం. మా గురించి మీరు ప్రార్థన చేయండి. మరి మీ గురించి మేము ప్రార్థన చేయించున్నాం. God bless you.